పూర్వం ఒక వైభవమైన పట్టణంలో మాయా అనే నర్తకి నివసించేది. ఆమె సౌందర్యం, నృత్య నైపుణ్యం మరియు గాత్రమాధుర్యానికి ప్రజలు మంత్రముగ్ధులయ్యేవారు. కానీ అంతటి పేరు, గౌరవం, ధనం పొందినా ఆమె మనసులో ఎక్కడో వెలితి అనిపించేది. ఆమె జీవితం ఆనందభరితంగా కనపడినా ఆమెకు ఎందుకో అసంతృప్తిగా ఉండేది. అదే సమయంలో పట్టణానికి వెలుపల అడవుల్లో కిరణ్ అనే కఠిన దొంగ ఉండేవాడు. అతను ప్రయాణికులను దోచుకోవడంలో నిష్ణాతుడు. అతనికి పాపమనే భావన లేకుండా ధనం సంపాదించడమే జీవిత లక్ష్యమని అనుకునేవాడు. ఒక రాత్రి మాయ తన విలాసవంతమైన ప్రపంచం నుండి దూరంగా నడుచుకుంటూ వెళుతూ పట్టణ సరిహద్దుల్లో ఉన్న చీకటి మార్గంలో ప్రయాణిస్తుంది. అప్పుడు కిరణ్ ఆమె మార్గాన్ని అడ్డుకుంటాడు. అతని కఠిన చూపులు, చేతిలో ఉన్న కత్తి మాయను భయపెట్టలేదు. నీ వద్ద ఉన్న బంగారం, నగలు ఇవ్వు అని అతను ఆమెను ఆదేశించాడు. అయితే మాయ భయపడకుండా అతని వైపు ప్రేమతో చూస్తుంది. అతన్ని శిక్షించేవారు చాలామంది ఉన్నా ఓదార్చేవారు ఎవరూ లేరు. నువ్వెందుకు ఈ మార్గాన్ని ఎంచుకున్నావు అని మాయ కిరణ్ను అడుగుతుంది. నిజమైన ఆనందం దోపిడీలో ఉందా అని నీకు అనిపిస్తుందా అని మాయ అతన్ని ప్రశ్నిస్తుంది. ఈ మాటలు విన్న కిరణ్ తన జీవితాన్ని కొత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉందని గ్రహిస్తాడు. తన కఠిన హృదయం క్రమంగా మారిపోతూ అతను పశ్చాత్తాపంతో నిండి ఉన్న తన గతాన్ని విడిచిపెట్టాలని ఆలోచిస్తాడు. తన మార్గాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్న కిరణ్ ఒక మేధావి సాధువును ఆశ్రయిస్తాడు. ఆ సన్యాసి అతనికి జీవనగాథలను, దయాగుణాన్ని నేర్పుతాడు. మాయా కూడా తన విలాసవంతమైన జీవితం నుండి బయటపడి తన కళలను సత్కార్యాలకు ఉపయోగించాలని నిర్ణయించుకుంటుంది. కిరణ్ మరియు మాయా తాము సంపాదించిన డబ్బుతో పేదలకు సాయం చేయడం మొదలు పెడతారు. ఒకప్పుడు దోచుకున్నవాడు ఇప్పుడు ఇవ్వడం నేర్చుకున్నాడు మరియు ఒకప్పుడు అలంకార ప్రియురాలు ఇప్పుడు సాధారణ జీవితం ఎంచుకుంది. వీరిద్దరూ ఇప్పుడు పూర్తిగా మారిపోయి ఒకప్పుడు వెలితిగా ఉన్న వారి హృదయాలు ఇప్పుడు ఆనందంగా ఉన్నాయి. ఈ కథ ద్వారా మనం ఒక విషయం తెలుసుకోవచ్చు. నిజమైన ఆనందం సంపదలో లేదా ప్రసిద్ధిలో ఉండదు. ఇది మనం ఇతరులకు చేసే మంచిలో ఉంటుంది.